ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఆతిథ్య హక్కులు పాకిస్తాన్ దక్కించుకున్న సంగతి తెలిసిందే. టోర్నీ పాక్లో జరిగితే తమ జట్టును అక్కడికి పంపబోమని బీసీసీఐ ఐసీసీకి తేల్చి చెప్పింది. ఈ విషయాన్ని ఐసీసీ పీసీబీకి తెలియజేసింది. టోర్నీని హైబ్రిడ్ మోడల్లో జరిగేలా అంగీకరించాలని కోరింది. దీనిపై పాక్ ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. ఈ వ్యవహారం కొనసాగుతున్న వేళ భారత్ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాబోయే Asia Cup Youth Scrabble Championship, Delhi Cup టోర్నమెంట్ల కోసం చాలామంది పాకిస్తాన్ ఆటగాళ్లకు వీసాలు ఇచ్చేందుకైతే భారత్ హైకమిషన్ నిరాకరించింది. పాక్ ఆటగాళ్లు 2 నెలల ముందుగానే దరఖాస్తులు సమర్పించగా వాటిని భారత్ హైకమిషన్ చూసి చూడనట్లుగా వదిలేసింది. తాజాగా ఆటగాళ్లకు వీసాలు జారీ చేయబోమని ప్రకటించింది. భారత్ ప్రభుత్వం నిర్ణయంపై Pakistan Scrabble Association director Tariq Parvez తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేశాడు. పాకిస్తాన్ని ప్రపంచం ముందు ఒంటరిని చేయడానికైతే భారత్ అన్ని విధాలుగా పూనుకుందని ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి అందరూ ఆటగాళ్ళు అలాగే మిగతా అధికారులు అయితే ఏడుస్తున్నారు.